Hi friends, welcome back to our channel. Japanese కార్ల తయారీ సంస్థ Suzuki అధికారికంగా latest kei car 2023 Suzuki Alto Lapin ఎల్సీని పరిచయం చేసింది. సిటీ కార్స్ లేదా మైక్రో మినీ కార్స్ అని కూడా పిలువబడే కేఈ కార్లు జపాన్లో పాపులర్ సెగ్మెంట్ కార్లు. ఈ కార్లు పరిమితం చేయబడిన సైజ్ అండ్ ఇంజిన్ సామర్థ్యంతో అతి చిన్న హైవే లీగల్ కారు. కేఈ కార్లు బీమా అండ్ పన్ను ప్రయోజనాలను కూడా పొందుతాయి. అలాగే సిటీలో ఇరుకైన వీధులు ఇంకా రద్దీగా ఉండే రోడ్లలో ఈ కార్లను నడపడం చాలా సులభం. ఈ రూల్స్ 1949లో సృష్టించారు. గత కొన్ని సంవత్సరాలుగా కే కార్లు ఎంతో ప్రాచుర్యం పొందాయి. Suzuki ఆల్టో లాపిన్ ఎల్సీ విషయానికి వస్తే, లాపిన్ అంటే ఫ్రెంచ్ లో కుందేలు అని అర్థం. ఇది కారు వ్యక్తిత్వాన్ని తెలియజేస్తుంది. ఈ కారు మూడవ జనరేషన్ కారు. ఇంకా దీనికి ప్రత్యేకమైన స్టైలింగ్ ఉంది. అలాగే గుండ్రని హెడ్ లైట్లు, బాక్సీ డిజైన్, స్టీల్ వీల్స్ పొందుతుంది. కొత్త ఆల్టో లాపిన్ ఎల్సీ రెట్రో డిజైన్ కారు రూపాన్ని మరింత ఆకర్షణీయంగా చేస్తుంది. కారు క్యాబిన్ విషయానికి వస్తే ఇంటీరియర్ సింపుల్ గా ఉన్నప్పటికీ భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని ఉంటుంది. Dash mounted gear lever, floating infotainment system, round instrument cluster, minimise బటన్లు, డ్యూయల్ ఎయిర్ బ్యాగ్లతో డ్యూయల్ టోన్ డాష్ బోర్డ్ పొందుతుంది. లివర్ లొకేషన్ ముందు ప్రయాణికులకు ఎక్కువ స్థలం సృష్టిస్తుంది. ఇంకా ఈ కారు మైక్రో హ్యాచ్ బ్యాక్ అయినప్పటికీ మొత్తం క్యాబిన్ చాలా విశాలంగా కనిపిస్తుంది. ఆల్టో లాపిన్ ఎల్సీ కారు 660 cc 3 cylinder engine తో పనిచేస్తుంది. సివిటి గేర్ బాక్స్ సహాయంతో 62 bhp శక్తిని ఉత్పత్తి చేస్తుంది. ఇంకా ముందు చక్రాలను శక్తినిస్తుంది. ఆల్టో లాపిన్ ఎల్సీను ఆల్ వీల్ డ్రైవ్ కాన్ఫిగరేషన్ తో కూడా కొనుగోలు చేయొచ్చు. కేఈ కార్లు ప్రధానంగా జపాన్ లో విక్రయించబడుతున్నందున Suzuki ఆల్టో లాపిన్ భారత్ వచ్చే అవకాశాలు తక్కువే. అయితే MarutiSuzuki ఇండియా కోసం ఆల్టో లాపిన్ ఎల్సీ వంటి కారు గురించి ఆలోచిస్తే, కంపెనీ భారతీయ మార్కెట్ కు సరైన ధరను నిర్ణయించగలిగితే అది గొప్ప ప్యాసింజర్ కారు కావచ్చు. 2023 Suzuki ఆల్టో లాపిన్ ఎల్సీ ప్రస్తుతం జపాన్ లో 8.15 లక్షల ధరకు విక్రయిస్తున్నారు.